నమస్తే అండి. ఇక్కడ మన నైట్ స్టే వచ్చేసి కోనార్క్ టెంపుల్లో నైట్ స్టే అనమాట, కోనార్క్ టెంపుల్ ఆపోజిట్లో. సో డిన్నర్ కోసం బయటికి వెళ్ళా. సో అక్కడ వచ్చేసి ఒక ఆయన నన్ను అబ్జర్వ్ చేశాడు అనమాట, సైకిల్తో రావటం. సో ఆయన పిలిచి మరీ తిరుపతి హోటల్ ఆయన ఓనర్ వచ్చేసి పిలిచి నాకు డిన్నర్ ప్రొవైడ్ చేశాడు. ఒక 3 చపాతీ అండ్ కర్రీ. నేను నార్మల్గా ఆలూ కర్రీకి తీసుకుందామని చెప్పి అనుకున్నా, బట్ ఆయన వచ్చేసి నువ్వు సైక్లింగ్ చేస్తున్నావు కదా, కొంచెం మంచి ఎనర్జీ కావాలి రేపు మార్నింగ్ అని చెప్పి బటర్ మసాలా అండ్ మష్రూమ్ కలిపి నమస్తే అండి. మన గుంటూరు టు ఎవరెస్ట్ బేస్ క్యాంప్ సోలో సైకిల్ రైడ్లో మన డే 10 అనేది కంప్లీట్ చేసామండి. ఈ డే 10 వచ్చేసి కోనార్క్లో నైట్ స్టే చేస్తున్నాం. కోనార్క్ గుడి ఆపోజిట్లో పార్కింగ్లో మనకు స్టే ఇచ్చారనమాట. సో అలాగని డిన్నర్ కోసం మనం బయటికి వెళ్ళాం. సో అక్కడ నా సైక్లింగ్ చేసుకుంటూ నేను వెళ్ళడం చూసి ఒక ఆయన పిలిచి మరి తిరుపతి హోటల్ ఆయనంట ఓనరు, ఆయన పిలిచి నాకు ఒక 3 చపాతీ అండ్ బటర్ మసాలా కర్రీ చెప్పి ఆర్డర్ ఇచ్చాడండి. So I'm very happy. నాకు ఇది వద్దు, నాకు ఆలు కర్రీ చాలంటే, లేదు నీకు ఎనర్జీ కావాలి కదని చెప్పి ఆయన సొంతంగా తయారు చేసి మరి నాకు ఇచ్చాడు. So thank you so much for that uncle. And తర్వాత ఇప్పుడు ఇందులో స్పెషల్ ఏంటంటే నేను తింటున్నానండి. తిన్నప్పుడు నాకు మీరు గమనించడం లేదు, నేను ఒక ముచ్చిక ఒక కవర్లో పెట్టుకుంటూ తింటున్నా. సో ఇది తింటున్నప్పుడు నాకు గుర్తొచ్చింది ఇంటి దగ్గర నా సిచ్యువేషను. మా అమ్మ ప్లేట్ పెట్టి అన్నం పెడితే ప్లేట్లో చిన్న డాగ్స్ వస్తాయి కదా కడిగిన తర్వాత, అవి చూసి మా అమ్మకి గట్టిగా తిట్టేసేవాడిని సరిగ్గా కడగట్లేదని చెప్పి. ఇప్పుడు చూడండి నా పరిస్థితి ఇదనమాట. So I'm very happy for this. But నేను అది ఆలోచిస్తేనే బాధ అనిపిస్తుంది మా అమ్మ కష్టము. Anyways thank you so much to my mummy, thank you. Dinner అయితే వచ్చేసిందండి. మన కోనార్క్ టెంపుల్ ఆపోజిట్లో ఉన్న తిరుపతి హోటల్ అయినా మనకి ఈరోజు డిన్నర్ ప్రొవైడ్ చేశారు. Thank you so much.
సో ఈ డిన్నర్ చూస్తే నాకు అయితే నోరూరిపోతుంది. బట్ అంతకు మించి ఏంటంటే నేను తింటున్న సిచ్యువేషన్ చూడండి, ఒక కవర్లో పెట్టి డిన్నర్ చేస్తున్నా. సో ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇంటి దగ్గర ఉండేటప్పుడు మా మమ్మీ ఒక ప్లేట్ తెచ్చి అన్నం పెట్టేది. ఆ ప్లేట్ అన్నం పెట్టకుండా ఆ ప్లేట్ చూసి దాంట్లో కొంచెం కరిగిన తర్వాత డాగ్స్ ఉండిపోతాయి కదా, ఆ డాగ్స్ చూసి మా అమ్మకి కోప్పడేవాడిని, సరే ఇంక కడగట్లేదని చెప్పి. ఇప్పుడు చూడండి నా సిచ్యువేషన్, ఇది నా పరిస్థితి. But I'm very happy for this, at least ఇదైనా దొరికింది ఈరోజు. సో నేను బాగా ఫీల్ అవుతుంది ఏంటంటే మా మమ్మీని అప్పుడప్పుడు తిట్టడం వల్ల కొంచెం బాధ అనిపిస్తుంది. సో ఇక్కడి నుంచి ఎప్పుడు కూడా అలా చేయనండి, అవసరమైతే నేను కడుక్కుంటా, లేకపోతే అలాగే తినేస్తా. బట్ తిట్టడం అయితే I mean కోప్పడడం అయితే కోప్పడను. Okay, thank you so much.
Good morning అందరికీ. మన గుంటూరు ఎవరెస్ట్ బేస్ క్యాంప్ సోలో సైకిల్ రైడ్లో డే 10 వచ్చేసి మనం పూరి జగన్నాథ్ టెంపుల్ని అలాగే కోణార్క్ టెంపుల్ దర్శించుకోవడం జరిగిందండి. ఇప్పుడు డే 11 వచ్చేసి కోణార్క్ టెంపుల్ నుంచి భువనేశ్వర్ వరకు వెళ్ళాలి. మార్నింగ్ సెక్షన్ 63 కిలోమీటర్లు. సో స్టార్ట్ అవుదామని చెప్పి అనుకుంటున్నా. బట్ మంచు అయితే చాలా ఎక్కువ ఉందండి. సిటీలోనే ఎంత ఉంటే బయట ఇంకెంత ఉంటుందో ఒకసారి ఎక్స్పెక్ట్ చేయండి. సో అందుకోసం నేను ఇంకా స్టార్ట్ అవ్వలేదు, 6 అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం డే 10లో నైట్ వచ్చేసి కోణార్క్ టెంపుల్కి ఆపోజిట్లో ఉన్న ఫుట్పాత్ మీద మనం టెంట్ పిచ్ చేసుకున్నామండి. సో ఇంకెక్కడ అవైలబిలిటీ లేదు, ఇంకా ఫుట్పాత్ మీదే రోడ్డు పక్కన టెంట్ వేసుకున్నాం. నైట్ ఇక్కడే ఇందులోనే స్టే చేసా. నిద్ర అయితే బాగానే పెట్టిందండి, బట్ కొంచెం భయం అనిపించింది అవుట్ సైడ్ కదా. So anyways thank you so much అండి.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మన గుంటూరు ఎవరెస్ట్ బేస్ క్యాంప్ సోలో సైకిల్ రైడ్లో డే 11లో వచ్చేసి మనం మార్నింగ్ 8 o'clock start చేసామండి. ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతుంది. మన ఇక్కడ పిప్లి అనే టోల్ ప్లాజా దగ్గర ఉన్నామండి. జస్ట్ 45 కిలోమీటర్స్ మాత్రమే తొక్కాము. మధ్యలో మన సైకిల్ కొంచెం ఇబ్బంది పెట్టింది, తర్వాత ఎండ కూడా ఎక్కువ ఉందని చెప్పి ఆపేశాను. సో నా మళ్ళీ స్టార్ట్ చేసాను రైడ్ని, ఇంక కంటిన్యూ చేస్తున్నాం భువనేశ్వర్ వరకు. So thank you so much అండి. Finally I reach Bhubaneswar. నమస్తే అండి. మన గుంటూరు ఎవరెస్ట్ బేస్ క్యాంప్ సోలో సైకిల్ రైడ్లో ఫైనల్గా డే 11లో మనం భువనేశ్వర్ చేరుకున్నామండి. సో ఇది వచ్చేసి భువనేశ్వర్ ఎంట్రన్స్ అనమాట. సో ఈ బిల్డింగ్ చూస్తే నాకు వైజాగ్లో ఒక బిల్డింగ్ గుర్తొస్తుందండి.
గుడ్ ఈవినింగ్ అందరికీ. Finally I reach. Good evening అండి. మన గుంటూరు ఎవరెస్ట్ బేస్ క్యాంప్ సోలో cycle రైడ్లో finally నేను డెకాథ్లాన్కి అయితే రీచ్ అయిపోయాను భువనేశ్వర్లో. నా సైకిల్ ఆల్రెడీ లోపల ఇచ్చేసాను, టైర్స్ను గేర్ సెట్టింగ్ మార్చడానికి. సో ఆ రెండు ప్రాబ్లం ఉన్నాయంట. గుడ్ ఈవినింగ్ అండి. ఫైనలీ మన గుంటూరు ఎవరెస్ట్ బేస్ క్యాంప్ సోలో cycle రైడ్లో మనం అనుకున్నట్టే డే 11లో వచ్చేసి భువనేశ్వర్ డెకాథ్లాన్ చేరుకున్నామండి. టోటల్ 75 కిలోమీటర్స్. ఇంకా సైక్లింగ్ కంటిన్యూస్గా సైక్లింగ్ చేసుకుని వచ్చేసా. ఎందుకంటే ఈరోజు శివరాత్రి అని చెప్పి డెకాథ్లాన్ స్టోర్స్ క్లోజ్ చేస్తారేమని చెప్పి కంటిన్యూ సైక్లింగ్ చేసుకుంటూ వచ్చేసా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మన ఫ్రెండ్ గారిని ఆల్రెడీ డెకాథ్లాన్ స్టోర్కి ఇచ్చేసా. వాళ్ళు చెక్ చేశారనమాట. సో చెక్ చేసిన తర్వాత వాళ్ళకి టైర్స్ నెక్స్ట్ వచ్చేసి చైన్ పాకెట్లో మార్చాలని చెప్పారు. సో నాకు వేరే ఆప్షన్ లేక ఇంకా మార్చామని చెప్పా. సో ఆ రెండింటికి కలిపి 2500 రూపీస్ బిల్లింగ్ చేశారండి. సో ఇంకా ఇక్కడ ప్లస్ ఏంటంటే మనకి గుంటూరులో తెలిసిన గుంటూరు డెకాథ్లాన్ స్టోర్ ఆయన మిస్టర్ నాగార్జున బ్రో, ఆయన మనకి హెల్ప్ చేశారు. ఆయన మెంబర్షిప్ మీద మనకి 30% డిస్కౌంట్ వచ్చిందండి. So I'm very happy for that. And again ఏంటంటే ఇలా కంటిన్యూస్గా సైక్లింగ్ చేసుకుని రావడం వల్ల నేను లంచ్ కూడా చేయలేదండి. ఇప్పుడు ఈ సర్వీసింగ్ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్కి వెళ్ళాలి బయటికి. సో మోస్ట్లీ నైట్ ఇక్కడే స్టే చేస్తాను. If in case not possible అనుకుంటే నేను ఇక్కడ నుంచి ఒక 14 కిలోమీటర్స్ కటక్ ఉందండి. ఆ కటక్ దగ్గరికి, ఆ కటక్లోకి వెళ్ళి ఏదైనా పెట్రోల్ బంక్ చూసుకోవాలి. Let's see, చూద్దాం ఏమవుతుందో. Thank you so much అండి. Thank you so much for your supporting. Thank you. Finally day 11 వచ్చేసి ఇక్కడ భువనేశ్వర్లో డెకాథ్లాన్నే స్టే చేస్తానండి. ఎందుకంటే నా ఫ్రెండ్ గారి సర్వీసింగ్ వచ్చేసి ఆల్మోస్ట్ 2 అవర్స్ పట్టింది. సో ఆల్రెడీ లేట్ నైట్ అయిపోయింది, 7 అయిపోయింది. ఇక్కడి నుంచి వెళ్ళడం కూడా కష్టమే. సో ఈ డెకాథ్లాన్నే స్టే అడిగాను నైట్కి. బాస్కెట్బాల్ ప్లే గ్రౌండ్లో నైట్ స్టే చేయమన్నారు. Anyways, thank you so much for this opportunity. అలాగే మన భువనేశ్వర్ డెకాథ్లాన్ స్టాఫ్ మొత్తం చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారండి. సైకిల్ సర్వీసింగ్ కానీ మనకి ఇప్పుడు వచ్చే అకామిడేషన్ కానీ చాలా బాగుంది. Thank you so much for Decathlon staff. Thank you. Hello guys, finally మన గుంటూరు ఎవరెస్ట్ బేస్ క్యాంప్ సోలో cycle రైడ్లో day 11 అనేది మన భువనేశ్వర్లో ఉన్న డెకాథ్లాన్ స్టోర్కి వచ్చి ముగించామండి. ఈరోజు 75 కిలోమీటర్స్ రైడ్ చేసుకుంటూ వచ్చి మన ఫ్రెండ్ గారిని ఇక్కడున్న డెకాథ్లాన్కి అప్పచెప్పేశాము. వాడి రిపేరింగ్ మొత్తం వాడిని కొంచెం మంచిగా చేయమని చెప్పి. సో అది కూడా అయిపోయిందండి. 2 అవర్స్ తీసుకున్నారు. కొత్త కొత్త టైర్లు, కొత్త చైను, కొత్త చైన్ పాకెట్స్ మొత్తం కంప్లీట్ చేశారండి. Thank you so much for that to Decathlon. So అలాగే ఇప్పుడు నైట్ స్టే కూడా డెకాథ్లాన్ వాళ్ళే ఇచ్చారు. సో ఇంకోండి, రోజుని ప్రతిరోజు నాకు ఎలాంటి బ్లాంకెట్ కానీ ఏం లేదండి. ఈరోజు డెకాథ్లాన్లో ఒక పిల్లో ఇచ్చారు, అలాగే ఒక మ్యాట్రస్ ఇచ్చారనమాట. సో ఈరోజు కొంచెం మంచిగా నిద్రపోవచ్చు. నాకు తెలుసండి దీని వాల్యూ. ఇప్పుడు మౌంటైన్స్లో కానీ బయట ఆరు బయట పడుకునేటప్పుడు కానీ దీని వాల్యూ నాకు తెలుసు. So thank you so much.